తెలంగాణలో బతుకుతున్నాం, తెలంగాణలో జీవిస్తున్నాం, తెలంగాణకు ఈ విధంగా విముక్తి వచ్చింది అంటే సర్దార్ పటేల్. ఆ రోజు నిజాం రాజ్యంలో మనం అందరం ఉన్నాం. మనం నిజాం రాజ్యంలో అందరం ఉన్నప్పుడు అప్పుడు నిజాం ఏం చేసిండంటే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పాకిస్తాన్ లో కలపాలి అన్నాడు. ఒప్పుకుంటారా మీరు? ఎవరన్నా ఒప్పుకుంటారా? పాకిస్తాన్ లో కలపాలని చెప్పి నిజాం ఆలోచిస్తున్న సందర్భంలో నిజంగా పాకిస్తాన్ లో కలిపితే ఇవాళ మనం భారతీయులుగా ఉండేవాళ్ళం కాదు. పాకిస్తాన్ లో అడకదిన్న పరిస్థితి, శ్రీలంకలో తిండికి లేని పరిస్థితి, బంగ్లాదేశ్ లో తిండికి లేని పరిస్థితి. కాబట్టి అటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణలో వచ్చేది. కాబట్టి ఒక్కసారి చెప్పిండు, రెండు సార్లు చెప్పిండు, చాలా సందర్భాల్లో నిజాంకి చెప్పిండు సర్దార్ పటేల్, తెలంగాణకు విముక్తి కలగాలి అని చెప్పంటే నిజాం ఒప్పుకోలే. ఒప్పుకోకుంటే ఆపరేషన్ పోలో, పోలీస్ యాక్షన్ తీసుకుంటా అని చెప్పి వార్నింగ్ ఇస్తే అప్పుడు వచ్చి సర్దార్ పటేల్ ముందు నిజాం తల వంచి లేదు లేదా తెలంగాణకు స్వాతంత్రం కల్పిస్తే తెలంగాణ భారత్ లో విలీనం చేస్తా అని చెప్పి అప్పుడు విలీనం చేసిండు. మీరు ఫోటోలో చూస్తున్నారు, సర్దార్ పటేల్ ముందు నిజాం ఇట్లా మెడలు వంచి ఉంటాడు అది. కాబట్టి.